తెలంగాణలో రాజకీయం పీక్ స్టేజ్ కు చేరుకుంది. పొలిటికల్ వార్ సోషల్ మీడియాకు లేపింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం కనిపిస్తోంది. మంత్రులు konda surekha, సీతక్కలవి దొంగ ఏడుపులంటూ కేటీఆర్ చురకలంటించారు. అటు కేటీఆర్ పై మంత్రి konda surekha వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. samantha విడాకులకు కేటీఆరే కారణమని కేటీఆరే కారణమని konda surekha సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అయితే konda surekhaకు బీఆర్ఎస్ నేతలు స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు. సురేఖపై బీఆర్ఎస్ మహిళా నేతలు సత్యవతి రాథోడ్, మాలోత్ కవిత మండిపడుతున్నారు. మరోవైపు konda surekha వెంటనే క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ ఆమెకు లీగల్ నోటీసులు పంపించారు. లేదంటే క్రిమినల్ కేసుతో పాటు పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు కేటీఆర్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
ఝాన్సీ, konda surekha చేసిన వ్యాఖ్యలు అటు సినీ రంగంలో ఇటు రాజకీయ రంగంలో దుమారం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. నిన్న konda surekha కేటీఆర్ ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఘాటుగా స్పందించారు. లేనిపోని ఆరోపణలు చేసి ఇలాంటి అమానవీయంగా వ్యవహరించరాదన్న ఒక సూచనలు చేస్తూనే లీగల్ నోటీస్ కూడా konda surekhaకు కేటీఆర్ పంపించడం జరిగింది. లీగల్ నోటీస్ అందుకున్న ఇరవై నాలుగు గంటల లోపు ఖచ్చితంగా బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని, లేదంటే క్రిమినల్ చర్యలకు కూడా తాము వెనకాడబోమని కేటీఆర్ లీగల్ నోటీసుల్లో హెచ్చరిక కూడా చేశారు అని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఆ పార్టీ పరంగా చూసుకుంటున్నట్లయితే పార్టీ నేతలు కూడా konda surekha వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడడం జరిగింది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ కవితలు నిన్న మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి konda surekha గతం నుంచి అనుసరిస్తున్న వైఖరిని కూడా ఎండగట్టడం జరిగింది. konda surekha ఆ మహిళలను చూడకుండా కూడా కించపరిచే విధానం దేనికి సంకేతం అంటూ ప్రశ్నించారు. గతంలో జరిగిన సంఘటనలు, పలు సంఘటనలు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ మహిళా నేతలు మీడియాకు వివరించడం జరిగింది. konda surekha ఇప్పటికైనా బహిరంగంగా కేటీఆర్ కు క్షమాపణలు చెప్పాలని, లేదంటే తాము కూడా మొత్తం చట్టపరంగా కోర్టు కీడుస్తామని మహిళా నేతలు కూడా హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో konda surekha కేటీఆర్ లీగల్ నోటీసులకు స్పందించి క్షమాపణలు చెప్తారా, లేదంటే ప్రత్యామ్నాయంగా లీగల్ గా ఆలోచిస్తారా అన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. konda surekha వ్యాఖ్యలపై మాత్రం బీఆర్ఎస్ చాలా సీరియస్ గా ఉంది. అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ని ఉద్దేశించి నేరుగా ఆమె చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా కూడా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో konda surekhaకు నోటికి తాళం వేయాలంటే ఎలా వ్యవహరించాలన్న దానిపై కూడా బీఆర్ఎస్ భర్జన తర్జన భర్జన అనంతరం లీగల్ చట్టపరంగానే ముందుకు వెళ్లాలన్న అభిప్రాయానికి వచ్చింది. ఈ కారణంగానే నిన్న సాయంత్రం కేటీఆర్ konda surekha వ్యాఖ్యలను ఖండిస్తూనే లీగల్ గా నోటీసులు కూడా పంపడం జరిగింది. ఝాన్సీ,
అలాగే శ్రీకాంత్, ఇటు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నట్టుగా తను బహిరంగంగా క్షమాపణలు చెప్తారా సురేఖ? ఎలా ఉండబోతోంది పరిస్థితి? మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తోంది కదా.
ఆ konda surekha ట్వీట్లను మనం పరిశీలించినట్లయితే ఖచ్చితంగా వెనక్కు తగ్గినట్టే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న చేసిన వ్యాఖ్యలతో సినీ రంగం మొత్తం ఏకమై konda surekha చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టింది. ఈ నేపథ్యంలో సినీ ప్రముఖులకు ఇప్పటికే అంటే సినీ రంగంలో తాను ఆడవాళ్లను ఇలా అభిప్రాయం మాత్రమే వ్యక్తం చేశానని, ప్రత్యేకంగా టార్గెట్ చేయాలన్న అభిప్రాయాన్ని konda surekha వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాజకీయంగా ఎలా స్పందిస్తారన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన సమయంలో కేటీఆర్ తో అత్యంత సన్నిహితంగా konda surekha మెలిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కేటీఆర్ లీగల్ నోటీసులకు రాజకీయంగా ఎలా స్పందిస్తారన్నది ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే konda surekha బీఆర్ఎస్ పార్టీలో ఉండి గత అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు పార్టీని వీడారు. ఇప్పుడు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించడంతో బీఆర్ఎస్ పార్టీ పరంగా వచ్చిన లీగల్ నోటీసులను ఆమె కేటీఆర్ పరంగా వచ్చిన లీగల్ నోటీసులను ఆమె ఎలా ఎదుర్కొంటారు, లేదంటే బహిరంగంగానే కేటీఆర్ కు క్షమాపణలు చెప్పి ఈ ఈ సమస్యకు ఇక్కడితో పులి స్టాప్ పెడతారా అన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా కనిపిస్తుంది. ఈ konda surekha చేసిన వ్యాఖ్యలు మాత్రం అటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ దుమారం రేపుతున్నాయి. konda surekha ఈ ఉదయం నుంచి ఈ ఉదయం చేసిన ట్వీట్ ని చూస్తే ఖచ్చితంగా konda surekha బ్యాక్ స్టెప్ వేసినట్టే మనం చెప్పుకోవచ్చు. అంటే రాజకీయంగా ఈ ఈ అంశాన్ని మరి ఎటువైపు వెళుతుందన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. konda surekha రాజకీయంగా కేటీఆర్ కు క్షమాపణలు చెబితే ఈ అంశం ఇక్కడితో పులి స్టాప్ పడే అవకాశం ఉంటుంది. కాదంటే న్యాయపరంగానే తాను కేటీఆర్ కు సమాధానం ఇస్తానని అనుకుంటే మాత్రం మరింత కొనసాగే అవకాశం ఉంటుంది. ఝాన్సీ,
అలాగే శ్రీకాంత్, అటు ఇండస్ట్రీ పరంగా చూస్తే పెద్దలు ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. అమలా డిమాండ్ చేసినట్టుగా ఫ్యామిలీ మొత్తానికి బహిరంగంగా క్షమాపణ చెప్తారా, లేక సినిమా పెద్దలు ఒకవేళ లీగల్ గా ముందుకెళ్తే దాన్ని ఎదుర్కొంటారా? సురేఖ, ఎలా ఉండిపోతుంది పరిస్థితి?
అంటే ఇప్పటికే konda surekha ట్వీట్ ని చూసినట్లయితే konda surekha ఖచ్చితంగా వెనక్కు తగ్గిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉదయం ఆమె ఆ ట్వీట్ కూడా చేయడం జరిగింది. తాను samantha ను ఉద్దేశించి చేయలేదు, సినీ ఈ వ్యక్తిగతంగా తాను ఎవరిని టార్గెట్ చేయలేదని, samantha ను బాధ పెట్టడం తన ఉద్దేశం కాదన్న అభిప్రాయాన్ని ట్వీట్ లో konda surekha వ్యక్తం చేయడం జరిగింది. అయితే లీగల్ గా ఆ ప్రొసీడ్ అయ్యేందుకు సినీ రంగంతో పాటు రాయి అంటే సినీ ప్రముఖులు ఎలా స్పందిస్తారన్నది ఒక ఆసక్తి రేపుతున్న అంశం. సినీ ప్రముఖులు లీగల్ గా వెళ్లాలంటే మాత్రం ఈ ఇష్యూ ఇంకా మరింత క్రిటి అంటే సమస్యాత్మకంగా మారే అవకాశం ఉంటుంది. లేదంటే రాజకీయంగా చూసుకుంటున్నట్లయితే కేటీఆర్ పంపిన లీగల్ నోటీసులకు బహిరంగ క్షమాపణలు అంటే ఈ నిన్న పంపిన లీగల్ నోటీసులు నేడు లేదా రేపు చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ లీగల్ నోటీసులు అంతిన ఇరవై నాలుగు గంటల్లో బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేయడంతో konda surekha క్షమాపణలు చెప్తే రాజకీయంగా ఈ సమస్యకి ఇక్కడికే పులిస్టాప్ పడుతుంది. లేదంటే లీగల్ గా ముందుకెళ్తే మాత్రం ఈ సమస్య మరింత రాజకీయంగా దుమారం రేపే అవకాశం కనిపిస్తుంది. konda surekha వైఖరిని కేటీఆర్ కూడా తప్పుపట్టడం జరిగింది. గతంలో కూడా మంత్రిగా ఉన్న సందర్భాల్లో వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేయడంతో ఎన్నికల సంఘంకు ఫిర్యాదు చేస్తే ఎన్నికల సంఘం జోక్యం చేసుకోవడంతోనే konda surekha వెనక్కి తగ్గారు. ప్రస్తుతం కూడా అదే దారిలో konda surekhaను న్యాయపరంగానే ఎదుర్కొని konda surekhaను అక్కడికే నోరు మూయించేలా బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ అమలు చేయాలన్న యోచనలో ఉంది. అయితే konda surekha స్పందించే తీరుపైనే తదుపరి కార్యాచరణకు బీఆర్ఎస్ రెడీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Jhansi.
Right, thank you Srikanth. Right, Konda Surekha వ్యాఖ్యలు అటు రాజకీయాల్లోనే కాదు ఇటు ఇండస్ట్రీ ఇండస్ట్రీలో కూడా మొత్తం దుమారం రేపుతున్నాయి. బీఆర్ఎస్ నేతలు స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పటికే లీగల్ నోటీసులు కూడా konda surekhaకు పంపించారు. వెంటనే పార్టీకి సంబంధించి అలాగే కేటీఆర్ ను ఉద్దేశించి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే లీగల్ గా ముందుకెళ్తాం, పరువు నష్టం దావా కూడా konda surekhaపై వేస్తామందుకు ఆమె సిద్ధంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ konda surekha media ముందుకు రాబోతున్నారు. ఆమె ఎలా ఉండబోతోంది, రియాక్ట్ ఎలా అవబోతుంది, బహిరంగంగా క్షమాపణ చెప్తారా లేకపోతే ఆ వ్యాఖ్యలు సమర్థించుకుంటారా అన్నది క్లారిటీ రావాల్సి ఉంది.